తెదేపా క్రియాశీల సభ్యత్వం అంటే ఓ గౌరవం. జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి కార్యకర్తలకు క్రియాశీల సభ్యత్వ కార్డుల పంపిణీ. పేద ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అంటే ఓ గౌరవమని తెదేపా పెద్దపల్లి జిల్లా మాజీ అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అన్నారు. తెదేపా క్రియాశీల సభ్యత్వం నమోదు చేసుకున్న కార్యకర్తలకు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో గురువారం మాజీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి కార్యకర్తలకు క్రియాశీల సభ్యత్వ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా అక్కపాక తిరుపతి మాట్లాడుతూ తెదేపా కార్యకర్తల సంక్షేమానికి ఎల్లప్పుడూ ప్రాధాన్యతనిస్తుందని స్పష్టం చేశారు. పార్టీలో కేవలం రూ. చెల్లించి సభ్యత్వం పొందిన ప్రతి కార్యకర్తకు రూ. లక్షల బీమా సౌకర్యం లభిస్తుందని ఆయన ప్రకటించారు. రాబోయే ఎన్నికల్లో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా అంకితభావంతో పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెదేపా నాయకులు కోల కిషన్ రావు, కొప్పుల మురళి, పెరిక శ్రీనివాస్, విక్రమ్, పెరిక సుధాకర్, కోర్పసది, కుక్క శంకర్, కుక్క జ్యోతి, బొంకురి శ్రీధర్, అస్లాం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ క్రియాశీల సభ్యత్వం 5 లక్షల ఇన్సూరెన్స్తోని పెద్దపల్లి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క గ్రామం నుంచి తెలుగుదేశం పార్టీ అత్యధికంగా సభ్యత్వం నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డ్స్ ఉన్నాయో వివిధ మండలాలలో, పెద్దపల్లి పట్టణంలో, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ దేశంలోనే ఏ పార్టీ కూడా 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వడం లేదు. కేవలం 100 రూపాయలు కడితేనే 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కార్యకర్తల కోసమని లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు 5 లక్షల రూపాయల కార్డు అందరికీ అందజేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఇంకా కూడా సభ్యత్వంలో పాల్గొని విజయవంతం చేయగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.